డెమోక్రసీ, థియోక్రసీ, ఆటోక్రసీ మూడు ఉంటాయి. డెమోక్రసీ అంటేనేమో ప్రజల చేత ఎన్నుకోబడిన రాజు. థియోక్రసీ దేవుడితో ఎన్నుకోబడిన రాజు, దేవుడు చెబితేనే చేయాల్సిన రాజు. మీరు నిర్గమకాండంలో చూస్తే యెరూషలేము దేశానికి ఎవరైతే రాజయ్యారో, ఎవరైతే రాజుగా ఉన్నారో, ఈ పరిశుద్ధ గ్రంథాన్ని ప్రతిని తన స్వహస్తాలతో తానే రాసుకొని డైలీ చదవాల రాజు. నియమం దేవుడు చెప్పింది అది. మరి ప్రజలు ఏడు రోజులకు ఒకసారి ఏమో ఎవరో చెప్తా ఉంటే వీళ్ళు వింటా ఉంటారు. డైలీ పరిశుద్ధ గ్రంథాన్ని చూచా తప్పకుండా చదివే రాజే దేవుడికి వ్యతిరేకంగా, దేవుడు చేయమన్న పని చేయకుండా ఇంకొక పని చేస్తే, రాజునే వదిలిపెట్టని దేవుడు ప్రజలను వదిలిపెడతాడా?